హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel Follow My Thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో పాడబోయే పాట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాట. ఈ పాట చిటపట చినుకులు పడుతూ ఉంటే ఆ స్టైల్లో ఉంటుందండి పాట. గనగన గంటలు మ్రోగుతూ ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుతూ ఉంటే చెప్పలేని ఆనందము మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందము మదిలో గొప్పగా ఉంటుందోయి. గనగన గంటలు మ్రోగుతూ ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుతూ ఉంటే చెప్పలేని ఆనందము మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందము మదిలో గొప్పగా ఉంటుందోయి. గుమగుమలాడే పువ్వులు తెచ్చి రకరకాలుగా దండలు గుచ్చి, గుమగుమలాడే పువ్వులు తెచ్చి రకరకాలుగా దండలు గుచ్చి, చీకు చింత మనసున లేక స్వామి వైభవము తరిస్తూ ఉంటే చెప్పలేని ఆనందము మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందము మదిలో గొప్పగా ఉంటుందోయి. మంగాపతికి పూజలు చేసి మంగళమూర్తికి హారతులిచ్చి, మంగాపతికి పూజలు చేసి మంగళమూర్తికి హారతులిచ్చి ఆనందముగా అలంకరించి నీకు పూజలు చేస్తూ ఉంటే చెప్పలేని ఆనందము ఎంతో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందము మదిలో గొప్పగా ఉంటుందోయి. గనగన గంటలు మ్రోగుతూ ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుతూ ఉంటే చెప్పలేని ఆనందము మదిలో గొప్పగా ఉంటుందోయి, చెప్పలేని ఆనందము మదిలో గొప్పగా ఉంటుందోయి. ఈ పాట మీకు నచ్చినట్లయితే Please like, share and